ఎసికా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ జిల్లాలో టాటానగర్ ఎక్స్‌ప్రెస్ రైలుకు ప్రమాదం తప్పింది. పెందుర్తి పరిధిలో రైల్వే ట్రాక్ పనులు జరుగుతూ ఉండగా అపశృతి చోటు చేసుకుంది. ట్రాక్ పనులు జరుగుతున్న సమయంలో విద్యుత్ పోల్ పక్కకు వరిగింది. అదే సమయంలో ట్రాక్ పైకి టాటానగర్ ఎక్స్‌ప్రెస్ వస్తోంది. లోకో పైలట్ వెంటనే అలర్ట్ అయి రైలును నిలిపివేశారు. దీంతో ప్రమాదం తప్పింది. అయితే రైల్వే విద్యుత్ వైర్లపై స్తంభం పడడంతో ముగ్గురికి గాయాలయ్యాయి. వీరిలో ఒకరి పరిస్థితి సీరియస్గా ఉన్నట్లు సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని అందించడానికి వైజాగ్ నుంచి మా కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. దుర్గా ప్రసాద్, ఏదైతే మనం మాట్లాడుకుంటున్నాం బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం, ఈ ప్రమాదానికి గల కారణాలు ఏమని చెబుతూ ఉన్నారు?
Good evening Sushma. ఏదైతే విశాఖ సమీపంలో అంటే పెందుర్తి రైల్వే స్టేషన్ సమీపంలో ఆ టాటానగర్ ఎక్స్ప్రెస్ కి పెద్ద ప్రమాదం తప్పింది మనం చెప్పవచ్చు. ఏదైతే పెందుర్తి రైల్వే స్టేషన్ సమీపంలో విద్యుత్ లైన్ పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ సమయంలో ఒకేసారి ఆ విద్యుత్ పోల్ కూడా పక్కకి ఒరిగింది. ఆ సమయంలో అదే మార్గంలో టాటానగర్ ఎక్స్ప్రెస్ కూడా వస్తుంది. అయితే వెంటనే ఆ టాటానగర్ ఎక్స్ప్రెస్ సంబంధించి లోకో పైలట్ అప్రమత్త రైలు ఆ ప్రాంతంలో నిలిపేయడంతో ఆ పెను ప్రమాదం తప్పింది. ఈ నేపథ్యంలో ఆ విద్యుత్ వైర్లు వర్క్ జరుగుతూ ఉంది. ఆ విద్యుత్ వర్క్ వైర్లు లాగుతూ ఉన్నప్పుడు ఒకేసారి ఆ స్తంభం కూడా ఆ పడిపోయింది. ఈ నేపథ్యంలో ముగ్గురికి ఆ గాయాలు కూడా అయ్యాయి. క్షతగాత్రులు కూడా ఆసుపత్రికి తరలించారు ఇమ్మీడియట్లీ. అయితే ఆ సమయంలో ఒకరికి తీవ్రంగా గాయాలు పడడంతో ఆయనకి చాలా ఆ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు మనకి తాజాగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి రైల్వే అధికారులు కూడా ఆ పర్యవేక్షిస్తున్నారు. ఆ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. అయితే దాదాపు గంట సేపు కూడా ఆ ప్రాంతంలో వెళ్ళే రైళ్ళన్నీ, ప్రధాన రైళ్ళన్నీ కూడా రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడింది. అయితే రైల్వే సాంకేతిక నిపుణులు, టెక్నీషియన్లు కావచ్చు, సాంకేతిక నిపుణులు కూడా ఆ మార్గంలో మరలా ఆ పనులన్నీ కూడా పునరుద్ధరించారు. ఆ పనులు కూడా వేగవంతం చేస్తారు. ప్రధానంగా మనం చూస్తే ఏదైతే రైల్వే ట్రాక్ సంబంధించి ఆ విద్యుత్ లైన్ వర్క్ సంబంధించి పనులు జరుగుతున్నప్పుడు ఒకేసారి అది పొంగిపోవడం జరిగింది. అయితే అది ట్రైన్ మీద కనుక పడి పడుకుంటే చాలా పెను ప్రమాదం జరిగే ఉండేది. కానీ ఆ లోకో పైలట్ అప్రమత్తంగా వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పింది.
అయితే దుర్గా ప్రసాద్, ఈ ప్రమాదంలో ముగ్గురు గాయపడినట్టుగా తెలుస్తోంది. ఒకరి పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
ఎవరైతే రైల్వే ట్రాక్ సంబంధించి విద్యుత్ లైన్ పనులు చేస్తా ఉన్నారో ఆ విద్యుత్ పోల్ సంబంధించి ఒకేసారి ఉరిగిపోవడంతో దాన్ని కంట్రోల్ చేసే పనిలో తాళ్ళు ఆ తాళ్ళు కట్టి లాగుతూ ఉన్నప్పుడు అది ఒకేసారి ఉరిగిపోయింది. ఉరిగిపోయినప్పుడు ట్రైన్ మీద పడిపోకుండా ఉండడం కోసం చాలా బలం ఉపయోగించి వెనక్కి లాగే టైంలో ఆ పోల్ కింద పడిపోయిన టైంలో ముగ్గురికి గాయాలయ్యాయి. అయితే ఒకరికి ఎక్కువగా గాయాలు అవడంతో వెంటనే హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి కూడా కొంచెం విషమంగా ఉంది. బట్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఇమ్మీడియట్లీ రైల్వే అధికారులు కూడా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. సాంకేతిక నిపుణుల టెక్నీషియన్లు కూడా అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది చెప్పి కూడా ఆరాధిస్తున్నారు. అదేవిధంగా మరోవైపు రైల్వే సంబంధించిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా అక్కడ చేరుకోవడం జరిగింది.
మరోవైపు దీనిపై డిఆర్ఎం కూడా ఆ, ఆరాధిస్తున్నారు, ఏం జరిగింది, ఎలా జరిగింది చెప్పి కూడా. మరోవైపు వారికి కావాల్సిన ట్రీట్మెంట్ అందిస్తూ వారికి కావాల్సిన సాయం అందించేది కూడా రైల్వే సిబ్బంది కూడా అందుబాటులో ఉన్నట్టు మనం చూడొచ్చు. సుష్మా.
దుర్గాప్రసాద్, అయితే ఆ ట్రైన్లో టాటానగర్ ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు అదే ట్రైన్లో వెళ్ళారా? ట్రైన్ అక్కడే ఉందా, ఇంకా వెళ్ళిపోయిందా?
దాదాపు గంట సేపు కూడా అక్కడ రైళ్ళన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. ఇమ్మీడియట్గా ఆ పోల్ మరలా ఒరిగిపోయినప్పుడు వెనక్కి లాగడంతో గ- గంట సేపు అక్కడ ఆ రైళ్ళన్నీ కూడా దాదాపు నిలిచిపోయి మరలా దాన్ని పునరుద్ధరించడంతో యథావిధిగా రైళ్లు కొనసాగుతా ఉన్నాయి. బట్ ప్రస్తుతానికి అవన్నీ కూడా రైళ్లు ఆలస్యంగా నడుస్తున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు. బట్ ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ఎవరికి ఎటువంటి ప్రయాణికులు ఇబ్బంది జరగలేదు. ఎందుకంటే ఇమ్మీడియట్లీ loco pilot alert అవడంతో రైలు రైల్లో ఉన్న ప్రయాణికులు కావచ్చు, రైలు కానీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. కానీ ఆ పోల్ సంబంధించిన పనులు చేస్తున్న వారికి ప్రమాదం జరిగింది. బట్ యథావిధిగా రైళ్లు ఆలస్యంగా ప్రస్తుతానికి కొనసాగుతున్న గంట ఆలస్యంగా.
Right, thank you Durgaprasad.